నిన్న సుధాకర్ నాయుడు హత్యకు కుట్ర అంటూ కూడా ap39tv live debate పెట్టింది. ఆ లైవ్ డిబేట్ పెట్టిన తర్వాత మనము ఆ కింద స్క్రోలింగ్ నెంబర్ వేసాం. ఎవరన్నా మీకు ఏమన్నా అనుమానాలు కావచ్చు, దీని మీద ఏదైనా మాట్లాడాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి అని చెప్పేసి మనం నెంబర్ ఇస్తే ఆ నెంబర్కు మనం ఒక గంట ముందే పోస్టర్ వదిలాం, ముందే 6:30కి లైవ్ ఉందని. అప్పటి నుంచి ఒక వ్యక్తి నాకు ఆ నెంబర్కి ఫోన్ పదే పదే ఫోన్ చేస్తున్నాడు, అన్న నేను లైవ్ లేకొస్తా, నేను చెప్తా, నాకు అన్యాయం జరిగింది. అయ్యా ఇప్పుడు నీ అన్యాయాల గురించి మేము సుధాకర్ నాయుడు సొంత బామర్ది అంటే ఆయన, అంటే సుధాకర్ నాయుడు భార్య తమ్ముడు అన్నో నాకైతే తెలియదు, నా పేరు చరణ్ అన్న, నాకు సుధాకర్ నాయుడు ఈ విధంగా మోసం చేసిన అంటే, అయ్యా ఇది నాకు మీ ఫ్యామిలీ విషయము, మీ వ్యక్తిగత విషయాలతో నాకు సంబంధం లేదు, నేను లైవ్ లేక వస్తా అన్నా కూడా నేను తీసుకోలే. మళ్ళీ ఈరోజు పొద్దున్న నుంచి నాకు ఒక 10 సార్లు ఫోన్ చేసి ఉంటాడు, నేను మీ స్టూడియోకి వస్తా, నాకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకుంటా, నేను నాకు ఎవరూ హెల్ప్ చేయలేదు, ఎందుకో నీ మీద నమ్మకం కలిగింది జర్నలిస్ట్గా, నువ్వైతే న్యాయం చేస్తావు అనుకుంటున్నాను అని నాకు ఫోన్ చేశాయా. నాకు ఫ్యామిలీ విషయాలతో మీ ఆస్తి మీ వ్యక్తిగత నాకెందుకంటే, ఏ నా నువ్వు జర్నలిస్ట్ కదా, నువ్వు చూపించాలి కదా సమాజానికి, నాకు అన్యాయం జరిగితే నువ్వు సపోర్ట్ చేయవా అని ఆ పిల్లోడు చాలా నన్ను బాగా అంటే చాలా ఇబ్బంది పెట్టాడు. నేను ఇంట్లో పడుకున్నోడిని కూడా పొద్దున్న నుంచి నాకు ఏదో వెన్ను నొప్పి ఉందని పడుకోనింటే బాగా ఇబ్బంది పెడుతుంటే ఆ అబ్బాయి వీడియో ఇంకా నేను చెయ్యనని చెప్పి ఒక సెల్ఫీ వీడియో తీసి నాకు పంపించాడు, కనీసం ఏదన్నా ప్లే చేయి జనాలకు పంపించు అని. సరే అది నేనేం చేశానంటే ఈ ఫ్యామిలీ విషయం ఎందుకు కదా అని సుధాకర్ నాయుడు అన్నకే సెండ్ చేశాను. ఎవరో చరణ్ అంట, ఈ అబ్బాయి నాకు ఫోన్ చేస్తున్నాడు, ఈ వీడియో తీసినాడు, మీ ఫ్యామిలీ విషయము న్యూస్ పెట్టాలా వద్దా అని ఆయనకి అడిగాను. నాకు ఎవరితో అయినా నాకు వ్యక్తిగతంగా ఎవరితోనూ విభేదాలు లేవు, సుధాకర్ నాయుడు అన్నతో నాకేం తగాదాలు ఉంటాయి. పెడితే ఆ మనిషి వాట్సాప్ కాల్ చేసి మళ్ళీ ఫోన్ చేసి, మామూలుగా అన్న అంటే నేను అన్న అంటే ఆయన అన్న అంటాడు, ఫోన్ చేసి అన్న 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 అనుకున్నా, sir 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 చెప్పండి సార్ చెప్పండి సార్, న్యూస్ ప్లే చేస్తాను, న్యూస్ ప్లే చేస్తున్నాను అని పెట్టాను నేను. ఎందుకు నా ఫోన్లో కూడా చూపిస్తా, రికార్డ్ అట్లే ఉంది, ఆయనతో వాట్సాప్ చాటింగ్ అట్లే ఉంది. Sir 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 చెప్పండి సార్, ఎన్ని లక్షలు కావాలి సార్, ఎన్ని లక్షలు ఇలా సార్ నీకు అని నా దగ్గర యా అది ఫుల్ అసలు అంటే ఆయన నన్ను తిట్టలేక ఏం రా మాకు చేస్తావా అని అనలేక, అంటే మళ్ళీ నేనేం రికార్డ్ చేసి మళ్ళీ పెడతాను అని, సార్ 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 చెప్పు సార్ చెప్పండి సార్, ఏమన్నా సార్ సార్ అంటున్నావు అంటే చెప్పండి సార్ ఎన్ని లక్షలు కావాలి సార్ నీకు, నాకు ఎన్ని లక్షలు ఇచ్చినావు సార్ నువ్వు, కనీసం పెట్రోల్ కన్నా ఇచ్చినావు సార్, కనీసం మా పిల్లోడు వస్తే బర్త్డే హైలైట్ చేసినాము, బర్త్డే కూడా పెట్టినాము, కనీసం ఒక 500 పెట్రోల్ కూడా నీతో తీసుకోలే మేము.
ఏమనంటే అడిగినా మొన్న కారు యాక్సిడెంట్ అయింటే మా ఇంకొక టీవీ ఛానల్ అబ్బాయి తీసుకొని నా కారు యాక్సిడెంట్ చేశాడు. నేను అందరినీ కూడా అన్న నా కారు యాక్సిడెంట్ అయితే 10-20 వేలు ఇవన్నీ అడుగుతాను ఎవరినన్నా, అంతేగాని నేను బ్లాక్మెయిల్ చేయను. బ్లాక్మెయిల్ చేయాలనుకుంటే డైరెక్ట్ ఈ వీడియో. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో నువ్వే మైక్ పెట్టినావు, నువ్వే తీసినావు అంటే అన్న నేను పోయి మైక్ పెడితే నేను నా 39 TV logo ఉన్న మైక్ ఉంటుంది, అది కూడా వీడియో ఇట్లా తీను కనపడినట్లు. ఆ అబ్బాయి సరిగా అంటే లైటింగ్ ఆపోజిట్ పెట్టుకున్నాడు, సెల్లు రాలేదు ఆ వీడియో. ఫస్ట్ ఈ వీడియో చూడండి, సుధాకర్ నాయుడు బామర్ది ఏం మాట్లాడారనేది. ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ వివరాలకి వెళ్దాం.
ఇప్పుడు నా పేరు చరణ్. నేను ప్రముఖ TDP నేత సుధాకర్ నాయుడుకి స్వయాన బామర్దిని. మా నాన్న చనిపోయిన తర్వాత ఏదో ఆస్తి కలిసి వచ్చింది కొంచెం, అది అమ్ముకొని ఏ వ్యాపారాల్లో పెట్టి చెడిపోయేదానికంటే స్వయాన బావే కదా, ఏదో వడ్డీ వస్తుంది కదా అని ఇచ్చిన. కొన్ని రోజులు ఇచ్చినాడు. ఈ మధ్యకాలం రాను రాను ఇచ్చేది లేదని తేల్చి చెప్పేసినాడు. ఇంకేం లేదు. ఇంకా ఇంకోటి, వాళ్ళ ఇంటికి గేటు దగ్గరికి పోయినా డబ్బు కోసము వాళ్ళ ఫోన్లు చేసినా కానీ ఎక్కడ దొరికితే అక్కడ కొడతానని భయపడిస్తానంటే మా పరిస్థితి అయినోని బామరిది సొంతోనికే ఇట్లుంది, ఇంక బయట వాళ్ళ పరిస్థితి ఏమో. ఏమంటే ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడలేదు అంటే ఆయనకి మంచి ఫ్లిప్ ఉన్నింది. ఇంకా దొరికితే కొడతానంటే ఇంకా అది ఇంకా దాని దౌర్జన్యం ఇంకా ఏమన్నాలంటే ఇంకా ఆ దుర్మార్గానికి హద్దే లేదు. అంటే నా డబ్బు నేను అడగడం కానీ తప్పు. ఏమి అంటే ఏం చెప్పుకునే పరిస్థితి ఏం లేదు. స్టేషన్లకు పోయినా ఇంకా వాళ్ళ దగ్గర ఒక అనుచరుడు ఉన్నాడు, ఆయన గొప్ప వ్యక్తి. పెద్దలతో ఎందుకు నీకు అంటే అదే వాళ్ళ డబ్బు అయితే ఎట్లా అంటారా? ఆయన ఎంతుంటే అనుచరులు ఇంకా పెద్దోళ్ళతో పెట్టుకోవద్దు, ఏదైనా హెల్ప్ చేస్తారనుకుంటే పెద్దోళ్ళు వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవాలని. అది ఈయనని తేల్చి చెప్పేస్తా అంటే మళ్ళీ దొరికితే కొడతారంట వాళ్ళ ఇంటికాడికి గేట్ల కాడికి పోతే. ఫోన్ చేయకూడదంట, ఫోన్ చేస్తే బార్ చేసింటారు ఆ ఫోన్ని, ఒక రింగ్ అవుతుంది, కట్ అవుతుంది. అయినోళ్ళకే ఇట్లా చచ్చింది వ్యాపారం ఇది. ఇంకా బయట వాళ్ళ పరిస్థితి ఏమో. ఆరోగ్యపరంగా దెబ్బతిన్నా, ఆర్థిక పరంగా దెబ్బతిన్నా, సొసైటీలో నేను ఎవరికైనా కట్టాల్సినవి ఉంటాయి, పిల్లలు కానీ ఇంటివి కానీ, అవన్నీ అతనికి చెప్పాల్సిన అవసరం లేదు. ఈనాడుగానే అతని ధోరణి అతందే. ఎంత ఇబ్బంది అంటే ఇంకా అయినళ్ళు బంధువులు కానీ ఆ ఏటికి భయపడి బా ఈ పిల్లోని రాణించుకుంటే మనకి ఇబ్బంది, మళ్ళీ వాడు వచ్చి కొడతాడేమో మమ్మల్ని కానీ అనేటట్లా భయపడుతున్నారు. ఏమి దుర్మార్గము, ఎవరు అడిగే వాళ్ళే లేరా?
అసలు ఇప్పుడు బయట వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నా. రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది, ఏం చేయాలో దిక్కు తెలియడంలే. ఈవెన్ మీతో ఇప్పుడు మాట్లాడేటప్పుడు కానీ రిబ్స్ పెయిన్ వస్తానే నాకు. బయట వాళ్ళ పరిస్థితి ఏమో ఇంకా అయినోళ్ళకే ఇట్లుంది. ఏమంటే అక్కనిచ్చినామని చెప్పి ఇన్ని రోజులు పేషెన్స్తో ఉన్నా, ఇంకా తెగించి నన్నే కొడతానంటే అంటే ఏం వాళ్ళ డబ్బులు అడిగినామా మేము? నా డబ్బే మా నాయన నాకు ఇచ్చింది. ఏదో మా అమ్మ చెప్పి ఆ మూర్ఖత్వంతో చెప్పింది, బయట వాళ్ళకి ఇచ్చే ఎగరగొడతారు, మీ బావే కదా ఇస్తాడులే అని. బ్యాంకులోకి తెచ్చుకున్నా కానీ సెక్యూరిటీ ఉంటాండి. ఇతగాని నమ్మి ఇదో ఇట్లా చెడిపోయినా. పెన్లా మాట్లాడదు, కొడుకు మాట్లాడదు, మగవాని కదా పోయి అడగలేవా అని అంటారు. ఎవరి పంచలు పడతానో, ఎక్కడ తింటానో? ఆల్రెడీ నేను డయాబెటిక్ని, షుగర్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి, ఏం చెల్లో తెలియదు. హెల్ప్లెస్ అంటే నా అంత యూజ్లెస్ ఫెలో ఎవరు లేరన్నట్లా తయారైంది. పెన్లా ముందర ముఖం లేదు, కొడుకు ముందర లేదు. దయచేసి హనుమంత్ రెడ్డి అన్న అట్లా హెల్ప్ చేయన్నా. ఇంకోటిగానే ఇంకా కొన్ని జరుగుతున్నాయి వీధిలో. ఇది మళ్ళీ ఈ వీడియో పెట్టిన తర్వాత వాడు పెట్టి కొట్టించిన ఆశ్చర్యం లేదు డబ్బులు ఇచ్చి పిల్లలకి. ఎందుకంటే వాడిని ఇప్పుడే కదా ముందు నుంచి చూసిన వ్యవహారాలన్నీ. ఇదే చెప్తానులే, దుర్మార్గం తెగించినాడు. ఒకప్పుడు బాగానే ఉండే, ఆ డబ్బు రావడంతో అహంకారము పెరిగిపోయింది అంతే. ఇంకా ఏడ దొరికితే ఆడకొకటి కొడతాడంట డబ్బు అడిగితే. ఏం వాళ్ళది అడిగినానా లేదా వాళ్ళ ఆస్తులు అడిగినానా? మా నాయన పోతా పోతా ఏదో కొల్లబెట్టి పోయింటే ఆ ముండచేతి నా కొడుకులో పెట్టా, ఇప్పుడు అల్లాడుతున్నా. ఎవరన్నా షెల్టర్ ఇస్తారేమో అనుకుంటే వాళ్ళు భయపడుతున్నారు వినేటికి. వద్దురా నా మాట తినరా, నువ్వు వస్తే గిన్న మళ్ళా మీ మనుషులంతా వచ్చి ఈడబడి మమ్మల్ని కొడతారు అని. ఎక్కడికి దుర్మార్గము, ఎవరు హెల్ప్ చేయడం లేదు. దయచేసి హనుమంత్ రెడ్డి అన్న, ఇది నీ తమ్ముడు అనుకో, గడ్డనైనా ఇబ్బంది పడతానా, భూవగ్గాని ఇబ్బంది పడతానా, ఈ బతుకు ఇంత దరిద్రం నాకు అవుతుందని అనుకోలే. దయచేసి ప్లీజ్ అన్న హనుమంతన్న, ఎందుకంటే నేను మా మీద పడి బతకలేను. ఆయనకు కానీ ఎక్కడి నుంచి వస్తాయి? ఏమంటే ఆయన మీరున్నారనే ధైర్యంతో కొంచెం షెల్టర్ ఇస్తానాడు. ఎంత ఇబ్బంది పడతానో అంత ఇబ్బంది పడతానా. రైట్ నా, thanks నా.
చూసారా, ఈ వీడియోలో మీకే క్లారిటీ వచ్చింది. వాళ్ళ మధ్య ఏమన్నా ఉండొచ్చు, కానీ ఆ అబ్బాయి స్టూడియోకి వస్తానంటున్నాడు. 2-3 రోజుల్లో మనం కూడా దీనిపైన నిజానిజాలు నిగ్గు తేల్చి నిజంగా సుధాకర్ నాయుడుకు ఈ ఫ్యామిలీ, ఎందుకంటే సొంత బామర్ది ఎందుకు ఇంత బాధపడుతున్నాడు అనే దాని గురించి కూడా నిగ్గు తేలుద్దాం. ఎందుకంటే సమాజంలో అన్యాయం జరిగింది అంటే పెద్ద పెద్ద ఈ అబ్బాయి అంటాను నన్ను, అంటే పెద్ద పెద్ద వాళ్ళకంటే నువ్వు భయపడుతున్నావా? మా బావని చూసి చాలామంది భయంతో నన్ను అన్నం పెట్టలేదు, నాకు హెల్ప్ చేయలేదు, నువ్వు జర్నలిస్ట్ నువ్వెట్లా భయపడతావు అని నాకు టార్చర్ పెట్టాడు. నిజంగా చెప్తున్నా, అందుకే వీడియో చేయాల్సి వచ్చింది. కానీ ఈ విధంగా కూడా ఉంటారా సమాజంలో అంటే ఎవరు కూడా పుట్టుకతో డబ్బు సంచులతోనో బంగారుతోనో వజ్రాలతోనో కిరీటాలతోనో ఎవరు పుట్టరు. అఫ్కోర్స్ డబ్బు సంపాదించిండొచ్చు, కానీ వ్యక్తిత్వం అనేది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిత్వం లేని సంపద వృధా అని చెప్తాను. వ్యక్తిత్వం లేని వ్యక్తులు సమాజంలో ఎంత ఏ స్థాయిలో ఉన్నా కూడా వేస్ట్. కానీ ఈ అబ్బాయి వీడియోలో విన్న తర్వాత నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. ఓహో, ఈ విధంగా ఉందా, నేను చాలా ఇబ్బంది పడుతున్నా అంటే ఇంట్లో కూడా ఉంటారా ప్రజలు? అసలు సుధాకర్ నాయుడు ఎవరు? సుధాకర్ నాయుడు అనే వ్యక్తి ఎవరు? ఎక్కడి నుంచి, ఏ ఊరు నుంచి వచ్చారు? అంటే బై బర్త్ ఇక్కడే పుట్టారా లేకపోతే వేరే ఊరా? ఆయన కూడా ప్రేమ వివాహం చేసుకున్నా అంట. ఈ అబ్బాయి కూడా సుధాకర్ నాయుడు గారు కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు, ఈ అబ్బాయి బలిజ సామాజిక వర్గానికి చెందినవారు. ఇంకోటి ఏంటంటే ఈ సంబంధాలు కూడా కలుపుకుంటుంటారు అని విన్నాను. అంటే ఇవి కమ్మ బలిజ, ఎందుకంటే పెళ్లి చేసుకున్నాడు కదా, ఆ విధంగా కొంచెం ర్యాపో మెయింటైన్ చేస్తుంటాడు అని కూడా విన్నాం. ఇంకా కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడపత్రి మాజీ ఎమ్మెల్యే కూడా మొన్న కూడా వేరే వాళ్ళు పంచి ఎత్తుకొని పరిగెత్తుతున్నాడు అంటే ఇంట్లోకి. పెద్దారెడ్డి దిగినాడంట కారు. నా ఫ్రెండ్ నా ఏందన్నా సుధాకర్ నాయుడు ఇంటికి పెద్దారెడ్డి అంటే అది కామన్, అది మామూలుగా ఇంతకుముందు నుంచి ఉన్నాయి కదా వాళ్ళిద్దరికంటే. మొన్న కూడా తాడపత్రిలో ఏదైనా అక్కడ గొడవ ఉంది కాబట్టి ఇప్పుడు అంతా రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు అంటే అప్పుడప్పుడు. అంటే ఎవరు పెద్దారెడ్డి అన్న సుధాకర్ నాయుడుతో, దాని తప్పేం లేదు, పార్టీలు వేరు, ఫ్రెండ్షిప్ వేరు, దాన్ని మనం తప్పు పట్టకూడదు. ఇంకా చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు అబ్బా, ఇంకా ఎవరో భాస్కర్ అంట నాకు ఎవరో కిడ్నాప్ చేసినారు, వన్ టౌన్ సీఏ ఎత్తుకొచ్చినాడంట, కోటి రూపాయలు డిమాండ్ చేసినారని ఆయన కూడా ఫోన్ చేస్తున్నాడు ఓ పక్కన. ఇంకో బుక్కరాయ సముద్రం ఎవరో భాస్కర్ అంట, ఆయన ఒక పక్కన, ఇద్దరు భాస్కర్లు మాకు అన్యాయం జరిగింది మేము వస్తే నాకెందుకు అవన్నీ, పోలీసులు చట్టం ఉంది, పోలీసులు ఉన్నారు, మనం ఏదన్నా అన్యాయం జరిగితే న్యూస్ పెట్టగలుగుతాం, అంతకంటే మనం ఏం చేస్తాం చెప్పండి. ఇది కదా విషయం. ఈ అబ్బాయికి మరి న్యాయం జరుగుతుందా, జరగాలని కోరుకుందాం. మరి ఒకరోజు స్టూడియోకి పిలిపిద్దాం. మొత్తం సుధాకర్ నాయుడు జీవిత చరిత్ర ఏంటనేది కూడా ఒకసారి ఇంకొక న్యూస్లో చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం.